నేను మీ Mounika, welcome back to my channel. ఈరోజు మేమైతే మిస్సమ్మ స్టోరు అయితే వెళ్ళాము. నేను, మా వదిన, ఇంకా మా మేనడు కోడలు కలిపి స్టోర్లో అయితే శారీస్ అయితే చూసాము. బాగున్నాయి, కానీ స్టాఫ్ రిసీవింగే అంతగా అనిపించలేదు. చాలా డల్గా, చాలా నిదానంగా చూపిస్తున్నారు. అంత మంచిగా అయితే రిసీవింగ్ చేసుకున్నట్టు అయితే అనిపించలేదు. శారీ ఒకటి తీసేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత వినాయక సంబరాలు అయితే బాగా జోరుగా జరుగుతున్నాయి. చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. మేమైతే బీసెంట్ రోడ్డు అలా చూసేసి వినాయక స్వామి దర్శనం చేసేసుకొని మేమైతే ఇక బయటికి నిదానంగా వచ్చేసాము. చాలా అంటే చాలా రష్గా ఉంది. మళ్ళీ మార్నింగ్ టైం మేము ఫర్నిచర్ షాపు చూద్దామని వెళ్ళాము. ఈ ఫర్నిచర్ స్టోరు చాలా బాగున్నాయి మోడల్స్, చాలా రకాలు ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ అనిపించాయి. కార్డ్స్, ఇంకా divans, sofa sets, dining tables, dressing tables, ఇంకా చాలా రకాల మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రాణి కాట్ మంచాలు ఇవైతే బాగున్నాయి. నాకైతే ఎక్కువగా దివాన్ సెట్స్ బాగా నచ్చాయి. అంతే వీడియో.